నాటికి ఈనాటికి పరిస్థితుల్లో మార్పులు వచ్చినాయి, చాలా వచ్చినాయి.
రమేష్ గారు,
నిజానికి అప్పుడు 90వ దశకంలో ఈ డిమాండ్ వచ్చినప్పుడు ఒక కమిషన్ ఆఫ్ ఎంక్వైరీ వేశారు చంద్రబాబు నాయుడు గారు. ఆయన వేసినప్పుడు అందులో తెలియంది ఏమిటంటే, అప్పుడు సమైక్య రాష్ట్రంలో మాలలు 41% మంది ఉన్నారు. కానీ వారికి ఈ రిజర్వేషన్ల ఫలితాలు 62% దక్కినాయి. మాదిగలు 47% ఉన్నారు, కానీ వారికి రిజర్వేషన్ ఫలాలు 31% దక్కినాయి అని చెప్పి ఆనాటి రిపోర్ట్ అది. ఆ కారణం చేతనే చాలామంది ఈ వర్గీకరణ అనేది ఉంటే మంచిది, లేకపోతే కొంతమందికే ఎక్కువ మరి లబ్ధి చేకూరుతుంది అని చెప్పి భావించారు ఆనాడే. కానీ రాష్ట్రంలో ఆనాడు మీరు చెప్పినట్టు మరి చంద్రబాబు నాయుడు పొలిటికల్ రిస్క్ తీసుకొని మరి ఆనాడు చేశాడు. ఒకసారి కాదు, నేను ఇంతకుముందు వివరించినట్టుగా ఒకసారి జీవో ఇచ్చాడు. ఆ తర్వాత మళ్ళీ దాన్ని చట్టబద్ధంగా నేషనల్ ఎస్సీ ఎస్టీ కమిషన్తో మాట్లాడి కోర్టు చెప్పిన విధంగా ఒక చట్టాన్ని రూపొందించాడు. అయినా కూడా ఆనాడు మరి కారణాలు ఏమైనా 5 సభ్యులతో కూడినటువంటి రాజ్యాంగ ధర్మాసనం చెల్లదు అని చెప్పింది. ఆ తర్వాత ఇన్నాళ్ల తర్వాత ఇప్పుడు చెల్లుతుంది అని చెప్పింది. కానీ ఇవాళ రెండు రాష్ట్రాలు ఏర్పడిన తర్వాత ఈ పరిస్థితుల్లో మార్పు రాలేదా? తెలంగాణలో మాదిగలు ఎక్కువ ఉంటారు కాబట్టి సహజంగానే రిజర్వేషన్ ఫలాలు వాళ్ళకే ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. ఆంధ్రాలో మాలలు కొంచెం ఎక్కువ కాబట్టి సంఖ్య వాళ్ళు ఎక్కువ మరి లబ్ధి పొందుతారు అక్కడ.
అవును.
ఆ రకంగా చూసినప్పుడు ఇంత లేటుగా రెండు రాష్ట్రాలు ఏర్పడిన కొన్ని పరిణామాలు కూడా జరిగిన తర్వాత మరి ఈ తీర్పు రావడం వల్ల నిజంగా ఏమన్నా లబ్ధి చేకూరుతుందా, లేక ఈ రాష్ట్రాలు రెండు తెలుగు రాష్ట్రాలని పక్కన పెడితే దేశవ్యాప్తంగా కూడా దీని ప్రభావం ఉంటుందా? ప్రొఫెసర్ హరగోపాల్ గారు, దీని ప్రభావం ఎట్లా ఉంటుందండి దేశవ్యాప్తంగా? హలో ప్రొఫెసర్ హరగోపాల్ గారు, వినిపిస్తుందా మీకు?
అంటే మీరు చెప్పినట్లుగా రాష్ట్రాల విభజన జరిగిన తర్వాత నిజానికి సమస్య ఒక రకంగా పరిష్కారం అయ్యే దిశగా ఉంది. ఎందుకంటే ఆ ప్రాంతంలో సో మాల సమూహం వాళ్ళు ఎక్కువ ఉన్నారు, తెలంగాణలో మాదిగలు ఎక్కువ ఉన్నారు. నిజానికి ఇప్పుడు పాపులేషన్ బట్టి రిజర్వేషన్ అన్నప్పుడు ఆ ప్రాంతంలో ఒక రకంగా మాదిగలకు అవకాశాలు అంత రాకపోవచ్చు. కానీ తెలంగాణ వరకు అయితే ఈ రిజర్వేషన్స్ ఏదైతుందో అది తప్పకుండా ఒక మాదిగ వర్గానికి అది హెల్ప్ఫుల్గానే ఉంటుంది. కనుక అయితే ఇప్పుడు ఈ రెండు రాష్ట్రాల విషయంలో సమస్య నిజానికి పరిష్కారం చాలా సులభమే. కానీ ఇది దేశవ్యాప్తంగా అన్నప్పుడు ఈ ప్రతి రాష్ట్రంలో ఈ రెండు వర్గాల మధ్యన ఈ వివక్ష ఉండదు కాబట్టి ఎక్కడ ఏ ఏ రాష్ట్రంలో ఎట్లా ఎఫెక్ట్ అవుతారు, ఎవరికి అవకాశం వస్తుంది, ఎవరికి అవకాశం రాదు, నా సమస్య ఉండిపోతుంది. కనుక వీళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా రిజర్వేషన్ చేయాలన్నప్పుడు దేశవ్యాప్తంగా రిజర్వేషన్ చేయాలన్నప్పుడు ఈ సమస్య వస్తుంది వాళ్ళకి అక్కడ. కనుక వాళ్ళు అన్ని క్యాలిక్యులేషన్ చేసుకుంటారు పొలిటికల్గా, ఏదైతే తమకు ఎన్నికలలో ఇది ప్రయోజనం. వాళ్ళు నిజానికి ఈ వివక్ష, న్యాయము, సామాజిక న్యాయము ఆలోచించకుంటే వాళ్ళ రాజకీయ పార్టీలు ఎవరిది న్యాయము ఎవరిది అన్యాయము కాదు, వాళ్ళు ఎన్నికల్లో ఏది ప్రయోజనకరంగా ఉంటుందని ఆలోచిస్తున్నారు. ఈ డివిజన్ చేయడం వల్ల నష్టమా లాభమా అనేదే తప్పించి నిజానికి ఎవరైతే కాస్త వెనకబడినారో వాళ్ళకి అవకాశాలు రావాలి అని ఆలోచన విధానంలోనే మార్పు వచ్చింది. సరే, నేను మొదట అన్నట్టుగా ఉద్యోగాలే తగ్గిపోతున్నాయి, కానీ ఉద్యోగాలు తగ్గిపోతున్నా కూడా సరే ఏ పాపులేషన్ ప్రకారము జనాభా ప్రకారము రిజర్వేషన్స్ ఇవ్వమని అడుగుతున్నారు కాబట్టి జనాభా బట్టే కదా ఎస్సీ రిజర్వేషన్ వచ్చింది. ఆ జనాభాలో ఏ సమూహం ఎక్కువ ఉంటే ఆ సమూహానికి ప్రయోజనంగా ఉంటుంది. కానీ రాజకీయ నాయకులు ఆలోచించేది ఆ విధంగా ఆలోచించరు. వాళ్ళు ఆలోచించడం ఏంటంటే వీళ్ళిద్దరి మధ్యన డివిజన్ ఉంటే, ఇప్పుడు డివిజన్ లేకుండా వాళ్ళు కలిసినప్పుడు they were a big political force, చాలా పెద్ద పొలిటికల్ ఫోర్స్. ఈ మధ్యన కూడా మొన్న జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో దళితులు ఎక్కడ ఓట్లు వేశారో చాలామంది వాళ్ళే గెలిచారు, ఎందుకంటే అది చాలా పెద్ద సమూహం కాబట్టి. కనుక ఇప్పుడు వాళ్ళు ఈ విధంగానే ఆలోచిస్తారు, వీళ్ళు కాస్త ఈ కాన్ఫ్లిక్ట్ ఉంటే మనకన్నా ప్రయోజనమా అని. కనుక ఇవాళ దేశవ్యాప్తంగా Bharatiya Janata Party women reservations ఏం చేశారు, ఎమర్జెన్సీ పార్లమెంట్ మీటింగ్ పెట్టారు. ఎమర్జెన్సీ మీటింగ్ పెట్టి 30% 30 రిజర్వేషన్ ఇచ్చారు. అదేవిధంగా ఇది కూడా చేస్తే సరిపోయేది కదా, ఇది కూడా ఎమర్జెన్సీ పార్లమెంట్. ఎందుకంటే ఈ సమస్య ఇప్పటిది కాదు, ఈ సమస్య చాలా కాలంగా అసలు సమాజానికి పెద్ద సమస్యగా మనం చూస్తూనే ఉన్నాం. ఒక మీటింగ్ పెట్టేసి ఈ రిజర్వేషన్ ఏదైతుందో వాళ్ళ వాళ్ళ జనాభాను పట్టి చేస్తామని పార్లమెంట్లో నిర్ణయం తీసుకుంటే సరిపోయేది. కానీ భారతీయ జనతా పార్టీ చేయలేదు. ఉమెన్ విషయంలో 2029 నుంచి మాత్రం రిజర్వేషన్ అని అది కేవలం దాని కొరకే పార్లమెంటు సెషన్, స్పెషల్ సెషన్ పిలిచి చేశారు. అదేవిధంగా ఇది కూడా చేస్తే నిజానికి చాలా ఇవాళ సమస్యకు ఇంత అంటే క్లిష్టంగా మారుండేది కాదు. కనుక వాళ్ళు చేస్తారా చేయరా బయట నుంచి ఒత్తిడి లేకుండా ఇది జరుగుతుందని నేను అనుకోలేదు. అయితే రెండవది, దీనికంటే మించి ఆర్థిక వ్యవస్థలో తమ వాటా ఎంత, మొత్తంగా ప్రైవేట్ సెక్టార్లో వాటా ఎంత, భూములు పంచడం అంటే ఈ సమస్య చాలా అంటే కఠినమైన సమస్య. కానీ అదే అంతిమంగా ఒక చిన్న ఒక 3 ఎకరాల భూమి అని తెలంగాణలో అన్నారు. అందరికీ 3 ఎకరాల భూమి ఇచ్చుంటే ఇవాళ దళితుల పరిస్థితి గ్రామంలో ఈ భూమి స్వాముల మీద, ఈ ధనిక రైతుల మీద ఆధారపడి ఉండేది కాదు. అది నిజానికి ఇంకా చాలా ఫండమెంటల్ క్వశ్చన్. కానీ వాళ్ళ ఎనివే కృష్ణ ఆ పార్టీతో ఉన్నాడు కాబట్టి ఆయన ప్రెషర్ పెడతాడు. ప్రధానమంత్రి ఇక్కడ వచ్చి ఒక రకమైన వాగ్దానం చేశాడు, నిలబడతారా లేదా వాగ్దానానికి చేస్తారా లేదా అనేది అది మొత్తంగా పొలిటికల్ క్యారెక్టరైజేషన్ పడుతుంది. కానీ చేస్తే మాత్రము నేనెందుకు అంటున్నా అంటే వాళ్ళు ఇది ఒకసారి చేసిన తర్వాత ఇది కాన్ఫ్లిక్ట్ పోతే అప్పుడు వాళ్ళిద్దరు యునైట్ కావడానికి చాలా పాసిబిలిటీ ఉంటుంది. యునైట్ అయితే వాళ్ళు రాజకీయంగా చాలా పెద్ద ఫోర్స్గా సమాజంలో ఉంది భారతదేశంలో. ఆ దిశగా ఆలోచించాలని మేము మొదటి నుంచి ఆ మాట అంటున్నాం. ఇప్పుడు కూడా ఎవరు ఏమనుకున్నా నేను మాత్రము నా మనసులో ఉండే మాట చెప్పడం ఏంటంటే, ఈ వివక్ష ఏదైతే ఉంది రిజర్వేషన్స్ను దాన్ని కేటగరైజేషన్ అనేది అది ఇంకా ఇలాగే పోతూ ఉంటే ఇద్దరి మధ్యన వైషమ్యాలు పెరిగితే తప్పించి వాళ్ళు మళ్ళీ స్నేహంగా సంఘటితంగా ఉండి ఈ దేశ రాజకీయాన్ని ప్రభావితం చేసేటువంటి ఒక చారిత్రక అవకాశము కోల్పోతారు అనేటువంటి మాత్రమే నా అభిప్రాయం. కానీ రెండు రాష్ట్రాలు మీరు చెప్పినప్పుడు ఆంధ్ర తెలంగాణ వరకు మాత్రం ఒక రాష్ట్రంలో ఒక సమూహం ఎక్కువ ఉన్నారు, ఇంకో రాష్ట్రంలో ఒక సమూహం ఎక్కువ ఉన్నారు. కాబట్టి రెండు రాష్ట్రాలకు అది పెద్ద సమస్య కాదు. కానీ ఇది కేంద్రము చేయవలసిన అవసరం ఉంటుంది. రాష్ట్ర స్థాయిలో వీళ్ళు చేయడానికి ఒకవేళ ముందుకొచ్చిన ఇది మొత్తంగా మళ్ళీ ఇది సుప్రీంకోర్టు పోవడం, అందుకని అది పార్లమెంట్లో అమెండ్మెంట్ రావాలి. పార్లమెంట్లో అమెండ్మెంట్ వస్తుంది, లేకపోతే సుప్రీంకోర్టు వాళ్ళు అక్కడ ఉండి రిజర్వేషన్స్ ఏమిటని ఒకసారి పోతే సుప్రీంకోర్టు అంగీకరించలేదు. కనుక వాళ్ళు కేంద్రంలో పార్లమెంట్లో ఇది పాస్ చేస్తే అప్పుడు సుప్రీంకోర్టుకు వెళ్ళినా దాన్ని ఛాలెంజ్ చేసినా అది పార్లమెంట్ యాక్ట్ కాబట్టి న్యాయ వ్యవస్థకు దాంట్లో పాత్ర ఉండదు. కనుక అట్లే బహుశా సమస్య పరిష్కారం కావడానికి అవకాశం ఉంది.